హాయ్ అండి, ఇవాల్టి వీడియో ఏంటి అంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పుదీనా ఆకుతో పుదీనా రోటి పచ్చడి అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎలాంటి సమస్యలకైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా పుదీనా తింటే కనుక చాలా అంటే చాలా మంచిదండి. ఎప్పుడు చేసుకునే పుదీనా పచ్చడి కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా విలేజ్ స్టైల్లో అయితే చేయబోతున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత 15 ఎండుమిర్చి వరకు తీసుకోండి. ఎండుమిర్చి మరీ ఎక్కువ వేసుకున్నా కూడా స్పైసీగా అయిపోతుంది. పచ్చిమిర్చి కన్నా కూడా ఎండుమిర్చి కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి చూసి అయితే వేసుకోండి. లేదు అంత స్పైసీగా మేము తినము, ఇంకొంచెం స్పైసీనెస్ తగ్గాలి అనుకుంటే కొంచెం తక్కువైతే వేసుకోండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. ఎండుమిర్చి వెల్లుల్లి రెబ్బలు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఆ తర్వాత పుదీనా కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద కట్టతో పుదీనా తీసుకున్నాను. పెద్ద కట్ట పుదీనా వేసుకొని పుదీనాలో వాటర్ అంతా కూడా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఆ తర్వాత 10 నుంచి 12 టమాటాలు అయితే తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనం పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి టమాటోలు కొంచెం పెద్ద ముక్కలున్నా పర్వాలేదండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి కలుపుతూ టమాటో మగ్గేంత వరకు అయితే ఉడికించాలండి. ఇప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి మనం ముందుగానే ఎండుమిర్చి వెల్లుల్లి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకోవాలండి. మీరు రోట్లో చేస్తే మంచి రుచి అయితే వస్తుంది కాబట్టి నేను ఇక్కడ రోట్లోనే చేసి చూపిస్తున్నా. రోలు శుభ్రంగా కడిగి తీసుకొని తడి లేకుండా పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఎండుమిర్చి వెల్లుల్లి వేసుకొని వేయించిన జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్లు చాలు. వేయించిన ఎండుమిరపకాయలు అలానే జీలకర్ర వెల్లుల్లి కూడా రోట్లో వేసుకొని రుబ్బేసేయండి. పుదీనా టమాటో ఉడికేలోపు ఈ ప్రాసెస్ మనం చేసేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ మిక్సీలో గ్రైండ్ చేయట్లేదు, రోట్లో రుబ్బుతున్నాం కాబట్టి కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుందండి. కాకపోతే కొంచెం ఓపికగా రుబ్బితే ఎంత టేస్ట్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఒక పక్క స్టవ్ మీద ఉడికిస్తున్న టమాటో పుదీనా ఉంది కదండి, అది కూడా ఉడికిపోయిన తర్వాత ఇలా రోట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మొదట్లో మీరు చాలా స్లోగా అయితే రుబ్బండి. ఎందుకంటే స్పీడ్గా రుబ్బితే కనుక చిల్లి పడుతుంది కాబట్టి స్లోగా రుబ్బుకోవాలి. కాస్త మనకి ఇక్కడ టమాటో పుదీనా నలిగిన తర్వాత కొంచెం స్పీడ్గా రుబ్బాలన్నమాట.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి మెత్తగా కావాలా లేదంటే కొంచెం బరకగా కావాలా పచ్చడి అనేది మన ఇష్టం అండి. దాన్ని బట్టి మనం ఇక్కడ రుబ్బుకోవాలి. మనం వేయించినప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకున్నాం కదా, ఇప్పుడు సపరేట్గా వేయించకుండా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేయాలి. పచ్చడి ఇక్కడికి షిఫ్ట్ చేసిన తర్వాత ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చడి ప్రిపేర్ అవుతే చాలండి. ఇలా డైరెక్ట్గా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోద్ది. రోట్లో అడుగు మిగులుతుంది కదా, అందులో 2 ముద్దలు అన్నం వేసుకొని కలుపుకొని తిన్నారంటే అసలు ఆ టేస్ట్ అనేది చికెన్ మటన్ కూడా రాదనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇక్కడ పచ్చడి అయితే ప్రిపేర్ అయినట్టే. కాకపోతే ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేద్దామని పోపు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను, అది కూడా చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర కూడా వేసిన తర్వాత అలానే తాలింపు గింజలు అయితే వేసేసుకోవాలి. ఒక ఎండుమిర్చి అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని పోపు అనేది ప్రిపేర్ అయిన తర్వాత పోపులోకి అయితే అదేనండి మనం ప్రిపేర్ చేసిన తాలింపులోకి పచ్చడిని అయితే షిఫ్ట్ చేసేయాలి. పుదీనా పచ్చడిని ఇంకా చాలా రకాలుగా చేయొచ్చండి. ముందు ముందు మన ఛానల్లో ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే షేర్ కూడా చేసేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.